అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈరోజు ధనుసు రాశి వారికి 2:30 తర్వాత మీరైతే ఒక శుభవార్తనైతే వినబోతున్నారండి. అది ఎటువంటి శుభవార్త, అలాగే ఈరోజు మీకు దానితో పాటు ఈ రోజుకు సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతి ఒక్క విషయంలో కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ధనుసు రాశి వారి గురించి పూర్తి అంశాలు కూడా అన్నీ ఈరోజు జాతక పరిస్థితులన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ధనుసు రాశి వారి యొక్క వివరాల్లోకి వచ్చినట్లయితే కనుక మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశికి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కనుక ధనుసు రాశి వారు సహజంగానే స్వతంత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. స్వేచ్ఛ స్వతంత్రమైనటువంటి భావ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. వీరు మొండిగా ఉన్నా సరే మంచి కార్యక్రమాలను చేయాలనేటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే న్యాయానికి ధర్మానికి పెద్దపీట వేస్తారు. అంటే న్యాయబద్ధంగా ఉండాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ ధనుసు రాశి వారు. అలాగే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైనటువంటి మనసుతో కళ్ళ కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు సహాయం చేయడానికి ముందుంటారు. వీరిని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. ఈ ధనుసు రాశిలో జన్మించిన వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటుంది. ఇతర విషయాల్లో వీరు అధికంగా జోక్యం చేసుకోవాలని చెప్పుకోవచ్చు. నూతనమైనటువంటి వ్యాపారాల్లో వీరు రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి చూపుతారు. వీరు ప్రతి విషయంలో కూడా నిజాయితీగా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు డబ్బును పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండే వీరికి చాలా కోపం కూడా అంతే త్వరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు ఎప్పుడు కూడా మనతో పాటు పక్కవారు కూడా బాగుండాలి, వారు కూడా బాగుపడాలి అటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కొన్నిసార్లు వారు తమ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి కూడా ఇష్టపడరు. అధికమైనటువంటి విశ్వాసము, ఆలోచనలు, దృఢమైనటువంటి ఆత్మగౌరవము ఈ ధనుసు రాశి వారికి ప్రత్యేక లక్షణాలని చెప్పుకోవచ్చు. ఇతరులను నవ్వించడానికి, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషంగా ఉండడానికి, వారి యొక్క భాగస్వామికి వారి కొత్త మార్గాలను కూడా చూపుతూ ఉంటారు వీరు.
వీరు ఎప్పుడు కూడా ఎంతో సహనంగా, వినోదము మరియు విశ్వనీయతను కలిగి ఉంటారు. అందరితో స్నేహంగా మెదిలేటువంటి వ్యక్తులు వీరు. అదే సమయంలో ఎవరికి తల వంచడం అనేటువంటి వీరికి అసలు ఇష్టం ఉండదని చెప్పుకోవచ్చు. అందువలన వీరి యొక్క మనస్సు, బుద్ధి, ఆలోచన చాలా బాగుంటాయి. వీరు కార్యసాధన కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తూనే ఉంటారు. వీరికి ఓర్పు, సహనం అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టుగా ముఖాన్నే మాట్లాడతారని చెప్పుకోవచ్చు. మనసులో ఒక మాట, బయటకు ఒక మాట అనేది వీరికి మాట్లాడడానికి రాదు. ఏదైనా నిర్భయంగా, నిక్కచ్చిగా మాట్లాడేస్తారు. ఈ యొక్క 2025 సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన శుక్రవారం రోజు ఈ యొక్క ధనుసు రాశి వారికి 2:30 తర్వాత ఎటువంటి శుభవార్త అయితే వినబోతుంది. వీరి యొక్క జీవితము ఈ యొక్క రోజున ఎలా ఉండబోతుందనే అంశాలకు వస్తే కనుక బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉండదు. ఆర్థిక పరంగా వీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అనుభవిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితులు అవసరాన్ని మించి జోక్యం చేసుకుంటూ ఉంటారు. పెళ్లి బాజాలు మరికొన్నికి ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా హుషారుగా ఉండి వారి యొక్క ఇద్దరి మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు కూడా ఈరోజు కప్పిపోతాయని చెప్పుకోవచ్చు. హుషారుగా తారాస్థాయిలో ఉంటుంది. మీ పైన మీ యొక్క ప్రాధాన్యత పైగా శ్రద్ధ పెట్టండి. మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయాలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో కొంతమేర జాగ్రత్త నిర్వర్తించాల్సి ఉంటుంది. ఇంకా మీరు ఏదో ఒక సృజనాత్మక పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. మీరు మీ యొక్క ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి మెడిటేషన్ చేసుకుంటూ ఉండండి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితానికి అయితే చూసుకున్నట్లయితే కనుకండి, మీ యొక్క భాగస్వామి ద్వారా మీరు ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఇక కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించండి. మీ నిత్య పూజ చేసుకుంటారు కదా, అదే విధానంగా మీరు మీ యొక్క కులదైవాన్ని అయితే పూజిస్తూ ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చాలా బాగుంటుందండి. ఆర్థిక పరంగా కూడా ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలోనే కొంత ఒడిదుడుకులు అనేటివి సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధ విషయాలు ముందే చెప్పాను కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వృత్తిపరంగా కూడా మీరైతే కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుందండి. కాబట్టి వృత్తిపరంగా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసింది రోజు. మీకు వైవాహిక జీవితంలో అయితే చెప్పా కదండి, ప్రేమికులకు ఉన్నట్టే వైవాహిక జీవితంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు.
బంధుమిత్రులతో సహాయంతో కొత్త ప్రణాళికలు రూపొందించుకోగలుగుతారు. సమయానుకూల నిర్ణయాలు తీసుకునేటువంటి ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన అంత శ్రేయస్సును పొందుకోగలుగుతారు. మీకు ఇప్పుడైతే మంచి కాలం నడుస్తుందండి. ఆశించిన ఫలితాలు అయితే సొంతమవుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు వెంటనే వస్తాయి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రారంభించిన పనులు త్వరలోనే తొందరగానే సకాల సమయంలోనే పూర్తవుతాయండి. మీ ప్రతి ఒక్క ప్రతిభకు సంబంధించి ప్రశంసలు అనేటివి లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధి బలం బాగుంటుందండి. కుటుంబ సభ్యుల మధ్య సహకారం అనేది మంచిగా ఉంది. దృఢ సంకల్పంగాను శ్రేష్ఠ విజయాన్ని అయితే కలిగిస్తుంటాయండి. మీ చుట్టూ సందడి వాతావరణం అనేది ఉంటుంది. అధికారుల సహకారం అనేది మీకు అందుతుందండి. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు శివారాధన కూడా ఎంతో మేలు చేస్తుందండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. మీకు ఉన్నంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు బాలలకు దాన ధర్మాలు చేసి అపార పుణ్యఫలాన్ని చేజిక్కించుకోండి. వీరికి చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అనేటివి రాబోతున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కనుక డబ్బు బాగా దూసుకు రాబోతుందన్నమాట. వీరు పట్టిందల్లా కూడా బంగారం కానుంది. వీరికి 2025 సంవత్సరం వచ్చిన తర్వాత అంతకు ముందు అంటే పోయిన సంవత్సరంలో ఎన్నో కష్టాలను చూశారు, భరించారు. వాటన్నిటినీ కూడా అనుభవించి వాటి తాలూకు ఉన్న ఆ జ్ఞాపకాలతో కొంతకాలం పడ్డా కానీ ఇప్పుడైతే అవన్నీ ఏవి కూడా గుర్తుకు రానన్ని సంతోషాలని అనుభవించబోతున్నారండి. అంతేకాకుండా వీరు నూతన గృహ నిర్మాణం కూడా చేస్తారు. లేదా నూతన గృహాన్ని కొనడమైనా కానీ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా చేస్తారనమాట. అంతేకాకుండా బ్రహ్మాండమైన వాహన యోగం అనేది పట్టనుందనమాట. వీరు ఒక మంచి కారును కానీ లేదా ఒక అద్భుతమైనటువంటి బైకును కానీ కొనుక్కుంటారు. వీరి యొక్క ప్రతిభకు అంటే వీరు ఏదైనా వృత్తిలో ఉన్నా కానీ, ఉద్యోగంలో ఉన్నా కానీ, వ్యాపారంలో ఉన్నా కానీ, లేదా స్కూల్కి వెళ్ళే విద్యార్థులైనా కానివ్వండి, వీరి యొక్క ప్రతిభకు అయితే ఒక మంచి గుర్తింపు అయితే రానుందనమాట ఈ 2025 సంవత్సరంలో. ఇక గురుడి యొక్క బలం చాలా తోడుంటుంది. దానితో పాటు మీ గ్రహ బలం కూడా మీకు తోడుంటుంది. ఇక దూర ప్రాంతాలకు కూడా మీరు ప్రయాణం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో మీకు వాటి నుంచి కూడా కాస్త ఉపశమనం, ఒక మంచి రిలీఫ్ అనేది దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మీకు అంతేకాకుండా ఏ వృత్తిలో కూడా జీవించే వారికైనా కానీ చక్కగాటి ఆదాయ మార్గాలు అయితే రానున్నాయి. ధనుసు రాశి వారికి అంతా కూడా మంచే జరుగుతుంది ఈ 21వ తారీఖు.